తెలంగాణ మలిదశ ఉద్యమం పురుడు పోసుకుని తీవ్ర రూపం దాల్చడంలో తెలంగాణ ఉద్యమకారులను, యువకులను ముందుండి నడిపిస్తూ ఉద్యమకారుడిగా, విద్యార్థి నాయకుడిగా, తెలంగాణ ప్రైవేటు ఉద్యోగుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడిగా రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించిన ప్రముఖుల్లో ఒకరు మన సామ వెంకట్రెడ్డి అలియా సామ వెంకన్న గారి గురించి క్లుప్తంగా. ఉమ్మడి వరంగల్ జిల్లా, ప్రస్తుత మహబూబాబాద్ జిల్లా రెడ్యాల గ్రామంలో ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన వెంకన్న విద్యార్థి దశ నుండే ప్రశ్నించే తత్వం, పోరాట పటిమతో ఆర్ఎస్యు రాడికల్ స్టూడెంట్ యూనియన్లో మరియు ఎన్ఎస్యుఐ రాష్ట్ర స్థాయి కమిటీ సభ్యుడిగా విద్యార్థి ఉద్యమాలలో మరియు ప్రజా హక్కుల కోసం క్రియాశీలకంగా పోరాటం చేశారు. తెలంగాణ సాధకుడిగా పేరు తెచ్చుకున్న ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కంటే ముందు తెలంగాణ మలిదశ ఉద్యమం ఏర్పాటులో మేధావులు, సిద్ధాంతకర్తలతో క్రియాశీలకంగా వ్యవహరించిన వెంకన్న తదనంతర పరిణామాలతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం 2001లో కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన టీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక సభ్యుడిగా, తెరాస పార్టీ యువజన విభాగంకి రాష్ట్ర సెక్రటరీగా ఉద్యమ పార్టీ బలం పెంచుకోవడంలో తన వంతు పాత్ర పోషించడం జరిగింది. శేర్లింగంపల్లి జేఏసీ నేతగా రాష్ట్రంలో ఉండే విద్యార్థులను, ఉస్మానియా విద్యార్థులను సమన్వయం చేస్తూ రాష్ట్ర సాధన లక్ష్యంగా అక్రమ కేసులు, అరెస్టులతో వేధించబడి రాష్ట్ర సాధనలో తన వంతు పాత్ర పోషించిన వెంకన్న తర్వాత 2004, 2009, 2014, 2018 ఎన్నికల్లో తెరాస గెలుపు కోసం వివిధ నియోజకవర్గాలకు పార్టీ తరపున ఇన్ఛార్జిగా పార్టీ అభివృద్ధి మరియు గెలుపుకు కృషి చేయడం జరిగింది. సమైక్య రాష్ట్రంలో సమైక్య పాలకులు వారి అనుయాయుల కబంధ హస్తాల్లో ఉన్న తెలంగాణ ప్రాంత పరిశ్రమల్లో ఉన్న మన కార్మికుల, ప్రైవేటు ఉద్యోగులు ఎదుర్కొంటున్న వివక్ష, అణచివేతను తిప్పికొట్టడానికి ఒక ప్రైవేటు ఉద్యోగిగా 15 సంవత్సరాలు కెమికల్ పరిశ్రమలో పనిచేసిన తన అనుభవంలో తాను ఎదుర్కొన్న వివక్ష తన తెలంగాణ బిడ్డలు ఎవరూ ఎదుర్కోవద్దని ఉద్యోగుల హక్కులను కాపాడటం కోసం తెలంగాణ చరిత్రలో మొదటిసారిగా 2006 సంవత్సరంలో తెలంగాణ ప్రైవేట్ ఉద్యోగుల సంఘం టీపీయూఎస్ను ఏర్పాటు చేసి ఆ సంఘానికి అప్పుడే రాజకీయాల్లో అడుగులు వేస్తున్న కేటీఆర్ గారిని గౌరవ అధ్యక్షుడిగా ఎంచుకుని ప్రైవేట్ ఉద్యోగుల కోసం, వారి హక్కుల కోసం నిరంతరం పోరాడుతూ కార్మికులను, ఉద్యోగులను తెలంగాణ ఉద్యమంలో పాల్గొనేలా చేసి వారిని ముందుండి నడిపించిన ఘనత సామ వెంకన్న గారిది. తెలంగాణలోని ప్రైవేటు రంగంలో స్థానికులకు రిజర్వేషన్ కల్పించే విధంగా చట్టం చేయాలని అనేది వెంకన్న గారి చిరకాల వాంఛ. 2016వ సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర కనీస వేతన సలహా మండలి చైర్మన్గా కేసీఆర్ గారి చేత నియమింపబడి నేటి వరకు ఆ పదవిలో కొనసాగుతూ ఉద్యోగులు, కార్మికుల కనీస వేతన సవరణ కోసం ప్రభుత్వానికి సలహాలు, సూచనలు ఇస్తూ ముందుకు వెళ్తున్నారు సామ వెంకన్న గారు. మీ చిరకాల వాంఛ అయిన తెలంగాణ ప్రైవేటు ఉద్యోగులకు 75% స్థానిక రిజర్వేషన్ చట్టం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.